ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన పటేల్ రమేష్ రెడ్డిని బుజ్జగించేందుకు ఏఐసీసీ కార్యదర్శి రోహిత్ చౌదరి, మల్లు రవిలు సూర్యాపేట జిల్లా కేంద్రంలోని రమేష్ రెడ్డి నివాసానికి చేరుకున్నారు. స్థానికంగా ఉన్న పటేల్ రమేష్ రెడ్డి వర్గీయులు వారిని ఇంట్లోకి రాకుండా అడ్డుకున్నారు. రమేష్ రెడ్డి సూచనల మేరకు శాంతించిన రమేష్ రెడ్డి వర్గీయులు ఇంట్లోకి వెళ్ళనిచ్చారు. ఈ నేపథ్యంలో చర్చలు జరుగుతున్న క్రమంలో రమేష్ రెడ్డి వర్గీయులు ఆయన ఇంటి కిటికీ అద్దాలు ధ్వంసం చేసినట్లు తెలుస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో నామినేషన్ ఉపసంహరించుకోవద్దని రమేష్ రెడ్డి వర్గీయులు రమేష్ రెడ్డికి చెబుతున్నట్టు సమాచారం. సర్వే నివేదికని రమేష్ రెడ్డికి అనుగుణంగా ఉండగా దామోదర్ రెడ్డికి టికెట్ ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అని రమేష్ రెడ్డి సతీమణి లావణ్య ప్రశ్నించారు. తమకు అన్యాయం జరగడానికి ఎంపీ ఉత్తమ్ కుమార్ రెడ్డి కారణమని ఆరోపించారు.
పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం. సింహం గుర్తుకే, సింహం గుర్తుకే, సింహం గుర్తుకే. జై రమేష్ అన్న, జై రమేష్ అన్న, జై రమేష్ రెడ్డి గారి నాయకత్వం, జై రమేష్ రెడ్డి గారి నాయకత్వం. సింహం గుర్తుకే, సింహం గుర్తుకే. గుర్తును గుర్తుంచుకో, సింహం గుర్తుంచుకో, గుర్తును గుర్తుంచుకో, సింహం గుర్తుంచుకో, గుర్తును గుర్తుంచుకో, సింహం గుర్తుంచుకో. పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం.